అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు. కొన్ని సందేహాలను వారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, amavasya రోజు ఎలాంటి పనులు చేయాలి, అలాగే ఎలాంటి పనులు చేయకూడదు, కాస్త వివరించండి.
amavasya పౌర్ణమి ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అన్నదానికి రకరకాలుగా మార్చి చెప్పే వ్యక్తులు చాలామంది ఉంటారు. amavasya మన ఉభయ రాష్ట్రాల్లోని, తెలుగు రాష్ట్రాల్లో, ఉభయ రాష్ట్రాల్లో ఇంకా ఇంకా చెప్పుకోవాలంటే చాలా చెడ్డది. amavasya నాడు చేసిన పని సానుకూల పడదు, అనుకూలతత్వం రాదు, అది సాగదు, ఏ పని చేయకూడదు అని అంటారు. మరి తమిళనాడు వెళ్ళి అమావాస్యక ఎంతో ప్రాముఖ్యత కలిగిన రోజు. ఆ రోజునాడు ఏ పని చేసినా శుభకరం. ఆ రోజునాడు ఎంతటి కష్టమైన పని చేసినా సులువుగా పూర్తయిపోతుంది అని నమ్మకం అక్కడ. అయితే amavasya యొక్క విధానానికి ఏ పనులు చేయకూడదని దానికి నానుడు ఎలా వచ్చింది అంటే, amavasya నాడు ప్రేతాత్మలకు పూజలు చేస్తారు, ప్రేతాత్మలను ఆవాహన చేస్తారు, అంటే చేతబడులు చేస్తారు, చెల్లంగులు పెడతారు, అనేక రకాల బాణామతులు చేస్తారు అనే నానుడు వచ్చేసింది. దానివల్ల చేయకూడదు. కానీ amavasya నాడు అమ్మవారికి పూజ చేయండి, దుర్గా అమ్మవారికి కానీ, లలిత రాజరాజేశ్వరి మాతకు కానీ, పార్వతీమాతకు కానీ, గాయత్రీ మాతకు కానీ, సరస్వతీమాతకు కానీ, లక్ష్మీమాతకు కానీ amavasya నాడు పూజ చేస్తే మహోన్నతమైనటువంటి అత్యధికమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. కానీ amavasya వద్దులే అని ఈసడింపుగా తీసి పక్కన పెడతారు. ఎవరు? మన రాష్ట్రాల్లో ఉన్నవారు. తమిళనాడులో అయితే అలా ఏముండదు, అత్యధికమైన భక్తి శ్రద్ధలతో చేస్తారు. amavasya నాడు చేసేది ప్రేత పూజలు అని చెప్పేసి ఒక మూఢ నమ్మకం ఏర్పడిపోయినందువల్ల ఇక్కడ అమావాస్యని పక్కకు జరిపేశారు ప్రతి వాళ్ళని. కానీ amavasya నాడు చెయ్యకూడని పనులంటూ ఏదైనా ఉందంటే నమ్మకం ప్రధానం. నమ్మకం లేని చోట ఏ పని చేసినా ఉపయోగపడతాం. ఇప్పుడు నా చేతిలో రాయి ఉంది, అక్కడ వస్తువు ఉంది, నేను కొట్టగలను, ఆ వస్తువుని ఈ రాయితో నేను కొట్టగలను అనే దృఢ నమ్మకంతో కొడితే వెళ్ళి ఆ వస్తువుని తగులుతుంది. నేను కొట్టగలనా లేదా, తగలదేమో, తగులుతుందా తగలదా, ఇలాగా అపనమ్మకంతో చేస్తే అది తగలదు. కాబట్టి అమావాస్యను తీసి పక్కన పెట్టేవాళ్ళంతా చెడ్డ రోజని కాదు, మంచి రోజే. amavasya నాడు జరిగే పూజలు, వ్రతాలు ఎన్నో ఉన్నాయి. amavasya నాడు వివాహం చేయరు, amavasya నాడు గృహప్రవేశాలు చేయరు, amavasya నాడు అలాగే భూమికి సంబంధించినవి అనుసరించరు. ఇటువంటి విధానాలు ఉంటాయి. మనలోని భావం క్షుద్ర పూజా విధానానికి నిర్మితమైపోయింది. ఇది చంద్రబలము అనేది తగ్గిపోద్ది. తారాబలము, చంద్రాబలము అని రెండు ఉంటాయి. తారాబలంలోని తారా విధానాన్ని చూసుకుంటాం అంటే ఈ తారాబలము 9 రకాలు వస్తాయి. అలాగే చంద్రబలం అన్నది 15 రోజుల పూర్ణత్వము చంద్రుడికి, 15 రోజులు క్షీణత్వం. చంద్రబలం లోపించింది. చంద్రబలం లోపించింది అంటే చంద్రకాంతి ఎక్కడ పడుతుంది? ముందుగా భూమి మీద పడుతుంది. భూమి ఎవరు? శ్రీహరి భార్య, కుజుని తల్లి. భూమికి విధానంగా పనిచేయట్లేదు. అందువలన amavasya నాడు దీన్ని స్వీకరించడం జరగటం లేదు. ఇక పౌర్ణమి కూడా తీసుకోవాలి. నువ్వు అడిగింది అమావాస్యే, పౌర్ణమి కాదు. కానీ పౌర్ణమిని కూడా మనం తీసుకోవాలి. పౌర్ణమి నాడు శుభ విధానాలు ఉన్నాయి. నిండు పౌర్ణమి, కార్తీక పౌర్ణమి నాడు అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన కనకదుర్గామాత కార్తీక చంద్రుని పోలిన ముఖ కవళికలోనే పాటే ఉంది అమ్మవారి మీద. ఆవిడ కార్తీక పౌర్ణమి నాడు అంటే ఎంతో ఇష్టం పరమేశ్వరుడికి. కార్తీక మాసం అంటేనే ఇష్టం. ఆ పౌర్ణమి రోజు నాడు అంటే మరంత ఇష్టం. కార్తీక పౌర్ణమి రోజు నాడు నోములు అని చెప్పి నోమును వస్తారు. నోము దానికి పెసరపప్పులతో పూర్ణాలు చేస్తారు. చక్కని పూజ ప్రొద్దుట నుంచి సాయంత్రం దాకా ఉపవాస దీక్షను పాటించి పచ్చి గంగను కూడా ముట్టుకోరు. సాయంత్రం చంద్రోదయ వేళలో గుడికి వెళ్ళి శివదర్శనం చేసుకుని అక్కడ కొబ్బరికాయ కొట్టుకుని ఇంటికి వచ్చి పూజ చేస్తారు. పూజ చేసి తోరమని ఉంటుంది, చేతులకు కట్టుకుంటారు. ఆ కట్టుకున్న తర్వాత శుభ్రంగా ఆ ప్రసాదాన్ని తీసుకుని భోంచేస్తారు. కార్తీక మాసంలో పౌర్ణమి నాడు, కార్తీక మాసంలో ప్రతి సోమవారం నాడు కూడా ఈ యొక్క విధానాన్ని పాటిస్తారు. కార్తీక పౌర్ణమిని మించిన పౌర్ణమి లేదు. ఎన్ని పౌర్ణములు చూసావు జీవితంలో? మనం ఎన్ని పౌర్ణములు చూసాము? పౌర్ణమి రోజునాడు మనకు తెలియకుండా మనం వెళ్ళిపోతాం, చూడకున్నాం. చూడాలి చంద్రుని, పౌర్ణమి నాడు చంద్రుని చూడాలి. వినాయక చవితి నాడు చవితి చంద్రుని చూసి నీలాపనిందకు గురి అయ్యాడు శ్రీకృష్ణుడు. కానీ మనం చంద్రుడు కథ చెప్పుకుని, వినాయక చవితి కథని చెప్పుంచుకుని అక్షతలు నెత్తి మీద వేసుకుని చవితి చంద్రుని చూడాలి.
చవితి చంద్రుడు అంటే చాలా అందగాడు. ఆ చవితి చంద్రుడు ఎక్కడున్నాడు? పరమేశ్వరుని యొక్క శిరస్సు మీద ఉన్నాడు. అటువంటిది కాబట్టి చవితి చంద్రుడిని చూడాలి, ఇలాగ పౌర్ణమి నాడు వచ్చిన పౌర్ణమిని చూడాలి. కాబట్టి పౌర్ణమి నాడు శుభయోగాలు జరుగుతాయండి, amavasya నాడు అపశుభయోగాలు జరుగుతాయండి అన్నది నిజం కాదు. amavasya నాడు అమ్మవారికి పూజ చేయండి, స్వామివారికి పూజ చేయండి, అభిషేకాలు చేపించండి, చాలా మంచిది. పౌర్ణమి నాడు కూడా చేపించండి, చాలా మంచిది. కానీ మూఢనమ్మకములు వల్ల, కొన్ని మూఢాచారాల వల్ల amavasya యొక్క విధానాన్ని మన తెలుగు రాష్ట్రాల వారికి తగ్గుముఖం పట్టించారు. ఇది పట్టించారు కావాలని క్షుద్ర మాంత్రికులు. మన సినిమాల్లో కూడా amavasya నాడు amavasya అనే సినిమా వస్తుంది, అందులో దెయ్యాలు భూతాలు ఇలాగే ఇటువంటి అన్నీ నూరు పోసేశారు. అందువల్ల అమావాస్యని మన వాళ్ళు మరిచిపోయారు.
గురుగారు, చాలామంది జ్యోతిష్యులు ఈ amavasya రోజు అసలు శుభకార్యాలు అనేది చేయకూడదు అంటారు, దేనికని అంటారు? కాస్త వివరించండి.
amavasya నాడు శుభకార్యం లేదంటే మనం ఇందాక జాతకం గురించి మాట్లాడుకున్నాం. తిథి వార నక్షత్ర యోగ కరణాలని ఉంటాయి. అంటే పాడ్యమి కాడి నుంచి విధియ తదియ చవితి పంచమి షష్ఠి సప్తమి అష్టమి నవమి దశమి ఏకాదశి ద్వాదశి త్రయోదశి చతుర్దశి amavasya ఆరు పౌర్ణిమ, ఇలాగ 15 రోజులు. ఈ amavasya చంద్రుడు సంపూర్ణంగా లేడు, అక్కడ సంపూర్ణంగా లేడు. శుద్ధ విధి నాడు పుట్టాడు అన్నారు. అంటే amavasya వెళ్ళిన రెండో రోజున పుట్టాడు, అక్కడ చంద్రుడు లేడు. చంద్రకాంతి లేని వద్ద ఈ యొక్క చంద్ర విధానం మానవుని యొక్క బ్రెయిన్ మీద పనిచేస్తుంది, మేధస్సు మీద వెళ్ళిపోతుంది. జ్యోతిష శాస్త్రం చెప్పాలంటే ఈ జ్యోతిష శాస్త్రంలో ఎప్పుడైతే మేధస్సు మీదకి వెళ్ళిందో వీడి బుద్ధి మారిపోతుంది. ఒక నిర్ణయాన్ని తీసుకుని అమలుపరిచే లోపలనే ఇది కాదు అది, అది కాదు ఇది, ఇది కాదు కొనుక్కోది, ఏదేదో చేస్తాడు. అలాగే అర్ధమచంద్రుడు వచ్చేదాకా, అర్ధమచంద్రుడు అంటే 15 నాటిలో సప్తమి వెళ్ళి అష్టమి కానీ వచ్చేదాకా అప్పుడు అర్ధమచంద్రుడు వస్తాడు. అర్ధమచంద్రుడు నుండి కొన్ని కళలు ఏర్పడ్డాయి. ఈ జాతకుడికి అర్ధమచంద్రుల్లో ఉన్నాడు పుట్టాడు అంటే అది కొన్ని కళలు ఉన్నాయి కాబట్టి కొన్ని నాటిలందు ఉపయోగకరమైన పరిస్థితి వస్తుంది. ఎప్పుడైతే క్షీణచంద్రుడు, జ్యోతిష శాస్త్రంలో ఇది ముఖ్యంగా చెప్పబడింది ఏంటి, పూర్ణచంద్రుడికి శత్రువులు లేరు, క్షీణచంద్రుడికి మిత్రులు లేరు. 8 గ్రహాలు పూర్ణచంద్రుడికి మిత్రులే, క్షీణచంద్రుడికి 8 గ్రహాలు శత్రువులే. కాబట్టి ఉపయోగకరమైన పరిస్థితులు కలగట్లేదు. కాబట్టి amavasya రోజు నాడు ఈ యొక్క తిథిని బట్టి, మానవుడు జన్మించిన తిథిని బట్టి జ్యోతిష శాస్త్రంలోని ఏ చంద్రుడు ఉన్నాడా అని ఆ చంద్రబలాన్ని దృష్టిలో ఉంచుకుని నువ్వు ఈ పని చేయడానికి అర్హత లేదు, అనర్హత, నష్టపోతావు, కష్టపడతావు, కాబట్టి చేయను అని శాస్త్ర విధానంలో అలా చెప్పబడింది. శుభకార్యానికి ముఖ్యంగా కావాల్సింది చంద్రుని యొక్క బలము, తారాబలము, చంద్రాబలము అని చెబుతారు. ఆ చంద్రబలం అనేది ఎక్కువగా ప్రాముఖ్యత కలిగి ఉన్నది కాబట్టి amavasya రోజుల్లోని దగ్గరలో పుట్టిన వారికి కొద్దిగా ముహూర్త విధానాలు దూరం చేసి దగ్గరగా వచ్చి చంద్రబలాన్ని పెంచి ఉన్న రోజునాడు ముహూర్తాన్ని అనుకూలవంతంగా ఆచరణలో పెడతాం.